ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో మా జేబులో డబ్బులు నిలబడటం లేదండి, మేము పర్సులో డబ్బులు పెట్టుకుంటున్నాము, బ్యాగులో డబ్బులు పెట్టుకుంటున్నాము, ఐదు వేలు పెట్టుకుంటే మళ్ళీ ఒక ఐదు వందలు అప్పు చేయాల్సి వస్తుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది, డబ్బు నిలబడటానికి మంత్రం లేకుండా తంత్రం లేకుండా ఏదైనా చిన్న ఉపాయం చెప్పండి చాలామంది మిత్రులు అడగటం జరిగింది. ఈ రోజున మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మీరు నోట్ని పర్సులో పెట్టుకుంటే మీ మీ పర్సులో కానీ, మీ బ్యాగులో కానీ, మీ లాకర్లో కానీ డబ్బులు ఎప్పుడూ నిలవ ఉంటాయి. అంటే డబ్బులు ఖర్చు అయినప్పటికీ కూడా మీ దగ్గర డబ్బులు స్థిరంగా ఉంటాయి. ఈరోజు చెప్పుకో ఉపాయం ఇదే. చాలా తేలికైంది. దీనికి ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. దీనికి మాత్రం ఏంటంటే నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. మిగతా నియమాలు అంటే ఏమీ లేవు. అంటే నియమ నిబంధనలు అడుగుతూ ఉంటాం కదా, అలాంటివి ఏమీ లేవు. ఇది శుక్రవారం నాడు చేసుకోవాలి. ఇంకో విచిత్రం ఏంటంటే మీరు ఈ ఉపాయం మన పూర్వీకులు మన పాత రోజుల్లో ఇది ఇంటి డబ్బులు దాచుకున్న డబ్బాల్లో ఇది చేసేవారు. విచిత్రంగా అనిపిస్తుంది, కొంతమందికి తెలుసు, ఈ వీడియో చూసేవారు కూడా కొంతమందికి తెలుసు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, నేను మీకు పాయింట్ టు పాయింట్ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడడం ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితేనే పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇవి చిన్న చిన్న ఉపాయాలు మనం పరిపూర్ణమైన నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఇప్పుడు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు కదా, డబ్బులు ఇరవై రూపాయల నోటు, పది రూపాయల నోటు, ఇలా మనం పాత రోజుల్లో మన నానమ్మలు అమ్మమ్మలు వారు ఏం చేసేవారంటే ఒక చెక్క బాక్స్లో కానీ డబ్బులు దాచుకునే బాక్స్లో డబ్బులతో పాటు కొన్ని సుగంధ పదార్థాలు పెట్టేవారు. సెంటు కానీ అత్తరు కానీ ఇలాంటివి కొంతమంది చూసుంటారు. వారు ఎప్పుడు వారి దగ్గర ఎప్పుడు డబ్బులు ఉండేవి. కొన్ని డబ్బులు వారు ఎప్పుడు తీసేవారు కాదు. అంటే పాత డబ్బులు అలాగే ఉంచుకునేవారు. మనకి తెలియక మనం ఏమనుకునేవారు అంటే, ఓహో ఇది అవసరానికి ఉంచారేమో, లేకపోతే ఇంకోటి అనుకునేవారు. కానీ దాని అర్థం వేరే రకంగా ఉంటుంది. మీకు అది ఈరోజు నేను ఆ సూక్ష్మాన్ని మీకు వివరిస్తాను.
శుక్రవారం రోజున మీరు ఎవరైనా సరే, ఇప్పుడు చూస్తున్నారు కదా ఇరవై రూపాయల నోట్లు, ఇరవై రూపాయల నోటు ఒకటి తీసుకోండి. అలాగే పది రూపాయల నోట్లు రెండు తీసుకోండి. కొత్తవైనా కొత్తవైతే పర్వాలేదు, పాతవైనా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. ఇలా తీసుకోండి. పది రూపాయలు రెండు, ఇరవై రూపాయల నోటు ఒకటి తీసుకుని మీరు ఏం చేస్తారంటే, శుక్రవారం రోజున మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా మీరు కూర్చొని మీ ఇష్టదైవానికి దీపారాధన చేసి, నేను చూ ప్రాక్టికల్గా చూపిద్దామని ప్రయత్నం చేస్తున్నాను. చందనం అంటే గంధం, ఈ గంధాన్ని కొంచెం తడపండి, కొద్దిగా తీసుకోండి, నీళ్ళు ఎక్కువయ్యాయి పోసేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇలా మీరు వంకర వేలుతో ఈ నోటికి ఇరవై రూపాయల నోటికి మధ్యలో ఒక చిన్న బొట్టు పెట్టండి. అలాగే పది రూపాయల నోటికి, అలాగే ఇంకొక పది రూపాయల నోటికి, మూడింటికి మనం పెట్టాం. తర్వాత మనం ఇది శుక్రవారం నాడు చేయాలి, గుర్తుంచుకోండి, శుక్రవారం నాడు చేయాలి. తర్వాత మనం ఏం చేయాలంటే కుంకుమ తీసుకొని కొద్దిగా ఈ నోట్లకి బొట్టు పెట్టాలి. ఇలా ఇలా బొట్టు పెట్టి ఈ మూడు నోట్లని మీ పూజా మందిరంలో లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఉంచండి. ఉంచిన తర్వాత మీరు మనస్ఫూర్తిగా మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇప్పుడు నా ఇది నా పర్స్ అండి, మీకు చూపిస్తున్నాను శాంపిల్గా. నా పర్సులో ఈ డబ్బులు పెట్టుకున్న తర్వాత నుంచి ధనం ఎప్పుడూ స్థిరంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. తర్వాత మీకు వీలైతే, అంటే మీ దగ్గర అత్తర కానీ కస్తూరి కానీ సెంటు ఉంటే కస్తూరి కూడా కొంచెం పెట్టండి. పెట్టిన తర్వాత మీరు మీకు లేకపోతే గంధం పెట్టి బొట్టు పెట్టండి, అంతకన్నా అవకాశం ఉంటేనే. ఎందుకంటే కొన్ని వస్తువులు చెప్పాను అంతకుముందు, మీరు చాలామంది మిత్రులు దొరకడం లేదండి మాకు, ఇప్పుడు లాక్డౌన్లో ఉన్నాం కదా ఇబ్బంది అవుతుందని అంటున్నారు. వారి కోసం ఒక తేలికైన పురాతనమైన ఉపాయం అన్నమాట. మీరు ఈ భూ మరి నమస్కారం చేసుకున్నారు, లక్ష్మీ అమ్మవారి మనసులో చెప్పుకున్నారు, ఈ నోట్లని మీ పర్సులో పెట్టుకోండి, తీయకుండా ఉండే విధంగా పెట్టుకోండి. పర్సులో కానీ బ్యాగ్లో కానీ. ఇప్పుడు ఈ పర్సు ఉందనుకోండి, ఇప్పుడు ఈ లోపల కార్నర్ ఏదైనా ఉందనుకోండి, దాంట్లో పెట్టుకోండి. అంటే సైడ్కి తీయకుండా ఉండే విధంగా వీటిని వాడకూడదు, ఈ నోట్లని మీరు వాడకూడదు. ఏ అవసరానికి కూడా ఈ నోట్లని ఇరవై రూపాయలని, ఈ పది పది రూపాయలు అంటే ఈ రెండు పదులను కూడా వాడకూడదు, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు. బ్యాగులో పెట్టుకున్నా సపరేట్గా పెట్టుకోండి. మీ మిగతా డబ్బులు పెట్టుకుంటూ ఉంటారు కదా, అవి కాకుండా దీన్ని సపరేట్గా ఒక కవర్లో పెట్టి పెట్టుకున్న ప్రాబ్లం లేదు. ఒక మనకి ఎన్వలప్ కవర్లు వస్తాయి కదా, అలా పెట్టుకున్న పర్వాలేదు. పర్సులు అనుకోండి మడత పెట్టి చక్కగా లోపల పెట్టేసుకోండి, అంటే తీయకూడదు. ఇప్పుడు మామూలు బయట పెట్టి తీస్తుంటాం, ఈ లోపల పక్కన కానీ ఎక్కడైనా పెట్టుకోండి, తీయకుండా ఉంచుకోండి. మీరేం చేస్తారంటే అలా పెట్టిన తర్వాత ప్రతి శుక్రవారం నాడు ఈ నోట్లు బయట తీసి మళ్ళీ సేమ్ మనం ధూపం చూపించాలి. సాంబ్రాణి ధూపం చూపిస్తూ ఉంటే, సాంబ్రాణి పూల ధూపం చూపిస్తూ ఉంటే చాలు. శుక్రవారం నాడు ప్రతి శుక్రవారం నాడు ఇలా చేస్తూ ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ నోట్లు వాడకూడదు. మీరు బ్యాగులు ఆడవారైనా మగవారైనా హ్యాండ్ బ్యాగ్ వాడేవారు దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. అలాగే వ్యాపారం చేసేవారు, సంస్థలు రన్ చేసేవారు ఎవరైనా సరే వారు కూడా మామూలుగా బ్యాంకుల నుంచి ఇరవై రూపాయల కట్టలు వస్తూ ఉంటాయి. ఆ ఇరవై రూపాయల కట్ట ఏదైనా వచ్చినప్పుడు లేదా ఇరవై రూపాయల నోట్లు కట్టలు మీకు దొరికినప్పుడు మ్యాక్సిమం మీ బీరువాలో కానీ మీ లాకర్లో కానీ అలా స్టాక్ ఉండేటట్టుగా చూసుకోండి. వాటిని వాడకుండా ఉంచుకోండి. మీకు చెప్తాను, దాంట్లో లాజిక్ కూడా చెప్తాను, లాస్ట్లో చెప్తాను ఎందుకు ఆ ఇరవై రూపాయలకు ఆ శక్తి ఉంటుందనేది. డబ్బు పరంగా కాదు, మానసిక పరంగా. రెండో సంఖ్య చంద్రుడికి సంబంధించిన సంఖ్య. మనం ప్రేరణ కలుగుతుంది, అంటే మానసికమైన ప్రేరణ కలుగుతుంది, ధనాన్ని ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవిని మనం పెట్టి పూజించుకుంటూ ఉంటాం కదా, సుగంధ ద్రవ్యంతో ఉన్నప్పుడు ఏంటంటే ఆ శక్తి మానసికమైన మన మనసు మీద ప్రభావం చూపించి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీరు శుక్రవారం శుక్రవారం ధూపం చూపిస్తున్నారు కదా, చూపించిన తర్వాత ప్రతి శుక్రవారం అంటే మీరు ఎప్పుడు వాడదు, ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ వీటిని వాడకుండానే ఉండాలి. వాడితే ఎలాంటి ఉపయోగం ఉండదు. మీ పర్సులో ఇలా చేయడం వల్ల మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ లాకర్లో కానీ డబ్బు వస్తూనే ఉంటాయి. ఖర్చు అనేది ఎంత పెట్టినప్పటికీ కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ డబ్బులు మాత్రం వాడకూడదు. ఇంకొకటి, డబ్బులు మీ మీ అవసరాలకి నిండుగా ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్. మీకు వీలైనంత వరకు ఇరవై రూపాయల నోటు కట్ట దొరికితే, అంటే బ్యాంకులో తీసుకుంటూ ఉంటారు కదా, మ్యాక్సిమం మీరు లాకర్లో పెట్టి ఎక్కువ రోజులు మీ లాకర్లో ఉంచుకునే విధంగా చూసుకోండి, ఇంట్లో అయినా సరే. ఎందుకంటే ఇరవై రూపాయల నోటు కట్ట మీ దగ్గర పెట్టుకొని ఒక చూడండి, అంటే వాడుకోవద్దని చెప్పను, చూడండి, కొన్ని రోజులు పెట్టి చూడండి, మార్పు అనేది మీకు తెలుస్తుంది. అలాగే మనం మరి వీటిని ఎప్పుడు ఏం చేయాలండి, ఎప్పుడు ఏం చేయకూడదు, ఇలా ఉంచుకోవడమే. వీటిని వాడాలా వద్దా, లేదంటే వేరే మార్చుకుందాం అనుకుంటున్నాను, అప్పుడు ఏం చేద్దాం? ఈ నోట్లని మీ దగ్గరలో ఉన్న దేవాలయం హుండీలో వేయండి.
ఈ నోట్లని మీ దగ్గరలో ఉన్న దేవాలయం హుండీలో వేయండి. లేదా ఖర్చు పెట్టాలనుకున్నారు అంటే ఇంకేదైనా వేరే దైవకార్యం జరుగుతుంది, యజ్ఞయాగాదులు లాంటి క్రతువులు జరుగుతున్నప్పుడు వాటికి యజ్ఞ సమితులు లాంటివి కొనండి. ఒకవేళ మీరు పాతవైపోయండి, తీసి మార్చుకుందాం అనుకునండి, శుక్రవారం శుక్రవారం తీసి మార్చుతూ ఉన్నాను, దానివల్ల కాస్త నలిగాయి అనుకున్నప్పుడు యజ్ఞ సమితులు అంటే యజ్ఞం చేస్తున్నప్పుడు యజ్ఞ సమితుల కోసం ఈ డబ్బు ఖర్చు పెట్టండి. లాస్ట్లో అది కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ వాడకుండా ఉంటేనే ఉత్తమం. కానీ నలిగినేయండి, చిరిగినేయండి అన్న భావావేశం ఉన్నప్పుడు అలాంటి అనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీటిని యజ్ఞ సమితులకు కానీ దేవాలయ హుండీలో కానీ వేయండి. చాలా తేలికైన ఉపాయం మిత్రులారా. ప్రాక్టికల్గా కొంతమంది అంటూ ఉంటారు, చేస్తే ఫలితం వస్తుందా? మిత్రులారా, ఇది మీకు కోటీశ్వరుని చేస్తుందని చెప్పను, కానీ మీ దగ్గర మాత్రం అవసరాలకు సంబంధించినంత వరకు ధనం అనేది ఎప్పుడూ ఉండడానికి ఒక అద్భుతమైన చిన్న ఉపాయం. మరొక ఉపాయంతో మీ ముందుకు వస్తాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ అనేక రకాల సమస్యలు అడుగుతూ ఉన్నారు. అలాగే మెయిల్స్ కూడా చాలా మెయిల్స్ వస్తూ ఉన్నాయి. నేను నాకు అవకాశం ఉన్నప్పుడు కంపల్సరీ మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఎందుకంటే ప్రతిరోజు ఆరు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో ఉంటున్నాయి మెయిల్స్. అలాగే కామెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వీడియోలకి కామెంట్స్ తీసేయడం జరిగింది. ఎందుకంటే రిప్లై ఇవ్వడానికి కూడా నాకు టైం లేదు. నేను వీడియో చేయడానికి కూడా రాత్రిపూట ఎప్పుడు చేయాల్సి వస్తుంది, ప్రతిరోజు ఒక వీడియో అందించాలనే కాన్సెప్ట్తో. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీకు ఉన్న సమస్య మీద మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఇవి తాంత్రిక ఉపాయాలు. అలాగే అనుభవసిద్ధి ఉపాయాలు ఎప్పుడూ కూడా మీరు పరిపూర్ణమైన నమ్మకంతో, మీ మీద మీరు నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. అలా కాకుండా ఏదో చేసి చూద్దాము అనుకుంటే మాత్రం ఎలాంటి ఫలితాలు రావు. కొంతమందికి త్వరగా అవుతాయి, కొంతమందికి టైం పట్టవచ్చు. ఒకటి రెండు సార్లు చేశామండి, అవ్వలేదు, మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయండి. ఒకవేళ అవ్వకపోతే వేరే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన మనసులో ఉండే కాన్స్ మన మనసు ఏదైతే ఉంటుందో దాంట్లో ఆ పరిపూర్ణమైన విశ్వాసం కలిగినప్పుడు మాత్రమే ప్రకృతి మనకి సహాయం చేస్తుంది, ఆ పరాదేవత మనకి సహాయం చేస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.